మనిషి అన్న తర్వాత సున్నితత్వం ఉంటుంది, కాఠిన్యం కూడా ఉంటుందండి. ఆ సున్నితత్వాన్ని కనుక జాగ్రత్తగా కనుక పట్టుకోగలిగినట్లయితే, అంటే పట్టుకోవటం అంటే దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టగలిగినట్లయితే జీవితం అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే రాగద్వేషాలు ఉంటాయి, కోపతాపాలు ఉంటాయి, చిరాకులు పరాకులు ఉంటాయి మనిషి అన్న తర్వాత. ముఖ్యంగా వైవాహిక జీవితంలో ఏ సున్నితత్వాన్ని అయితే పట్టుకుంటే జీవితం అద్భుతంగా ఉంటుందో ఆ సున్నితత్వాన్ని మనం తప్పకుండా పట్టుకోవాలండి. పట్టుకొని ఆ దిశలో కనుక మనం వాళ్ళని గౌరవిస్తూ పోయినట్లయితే వాళ్ళకున్న కాఠిన్యాన్ని మన మీద ప్రయోగించకుండా ఉంటారు. ఇది ఒక విధంగా చెప్పాలి అంటే లౌక్యం అండి, లౌక్యం. దీనికి సంబంధించిన ఒక సంఘటన చెప్పడానికి ప్రయత్నిస్తాను. అదేంటంటే, బాధ్యతలు అయిపోయాయి, ఇద్దరుగా మిగిలిపోయారు భార్యాభర్తలు. భర్త ఏమో రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ, భార్య ఏమో సామాన్య గృహిణి. పిల్లలు హాయిగా సెటిల్ అయిపోయారు కాబట్టి ఏ చీకు చింత లేదు, ఇద్దరే వాళ్ళ వాళ్ళ అభిరుచులతో కాలక్షేపం చేస్తున్నారు. చెప్పాను కదా, ఇద్దరికి ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. ఎందుకంటే నా మాటే నెగ్గాలని కొన్ని విషయాల్లో భర్త అంటే, నా మాటే నెగ్గాలని భార్య కూడా కొన్ని విషయాల్లో అంటూనే ఉంటుంది. ఇది మామూలేలేండి, అన్ని కుటుంబాల్లో మామూలే. దీనికి ఆర్థిక స్థాయి అంటూ ఏముండదు కుటుంబంలో. అయితే ఒకరోజు సాయంత్రం భర్త ఉన్నట్టుండి ఇంటికి వచ్చి భార్యకి ఒక ప్రపోజల్ పెట్టాడు. ఏంటంటే, భార్య పేరు సుజాత, ముద్దుగా ఆయన సుజీ సుజీ అని పిలుచుకుంటూ ఉంటాడు. సుజీ, ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే ఇవాళ శుక్రవారం కదా, ఆదివారం ఇంజనీరింగ్ చదివిన ఒక ఆరుగురు మిత్రులు మన ఇంటికి వస్తున్నారు, అనుకోకుండా హైదరాబాద్లో కలుద్దామని డిసైడ్ చేశారట. నాకు కూడాను మెసేజ్ వచ్చింది. తర్వాత వాళ్ళు మాట్లాడారు, నిన్న ఆరుగురమే కాబట్టి హోటల్లో ఎందుకయ్యా కలిసేది, హాయిగా మా ఇంటికి రండి, మా ఇల్లు పెద్ద ఇల్లు, పై పోర్షన్ అంతా ఖాళీగానే ఉంటుంది, మా ఇంట్లోనే గడుపుదాము అని అంటే అనుకోకుండా అందరూ ఓకే అన్నారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇది అని నేను చెప్పను, నీకు తెలుసు కాబట్టి ఆ ఆరుగురికి మన ఇద్దరికి మంచి భోజనాన్ని ఏర్పాటు చేయి, అంతకంటే ఏమీ లేదు అని పాపం వినయంగా అడుగుతాడండి. అడిగితే భార్య కూడాను సరే అండి ఓకే అంటుంది. ఎందుకంటే వీళ్ళకి తీరుబడి ఉంది కదా, ఓకే అంటుంది. ఇది శుక్రవారం చెప్పాడు, శనివారం గ్యాప్ ఉంది, ఆదివారం వచ్చేస్తున్నారు వాళ్ళు. అంటే బ్రేక్ఫాస్ట్కి వస్తున్నారు, లంచ్కి వస్తున్నారు, మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతారు వాళ్ళు.
సో ఈమె సీరియస్గా ఆలోచించింది, ఓకే చాలా రోజుల తర్వాత మన ఇంటికి ఒక ఐదారుగురు రావటం అని నిర్ణయించుకొని కిచెన్లోకి వెళ్ళి అసలు ఏమున్నాయి ఏమి లేవు అని అన్నీ రాసుకొని ఆర్డర్ పెట్టిందండి. ఆర్డర్ పెడితే అన్నీ వచ్చేసాయి. మెను కూడా నాకేం చెప్పక్కర్లేదు అన్నాడు కదా భర్త. ఆమె మెను డిసైడ్ చేసుకుంది. దగ్గర దగ్గర ఐదారు రకాల ఐటమ్స్, సరే స్వీటు అది సపరేట్ అనుకోండి. అంటే భార్య మీద అంత నమ్మకం లేండి, బాగా రుచిగా చేస్తుందని కూడాను భర్తకి నమ్మకమే. అందుకనే ఆ ఫ్రీడమ్ భార్యకి ఇచ్చేసాడు. సో అనుకున్న రోజు వచ్చేసిందండి, ఆదివారం వచ్చేసింది. అయితే వాళ్ళు దాదాపు ఏడు ఏడున్నర కల్లా వచ్చేసారు. ఏడున్నర అంటే ఎనిమిదింటికి వచ్చేసారు అనుకోండి. మంచి వేడి వేడి ఉప్మా, అట్లాగే ఇంకొక ఐటమ్ పూరి కర్రీ, ఇవన్నీ రెడీ చేసి పెట్టింది అనమాట చట్నీలతో పాటు. వాళ్ళు రాగానే ముందు స్నానాలు చేసేసి ఆమెకు కూడాను నమస్కారం పెట్టి సరదాగా కాలక్షేపం చేసి హాయిగా పైకి వెళ్ళిపోయారు. టిఫిన్ చేసేసి పైకి వెళ్ళిపోయారు. ఈమె ఇంకా లంచ్ పెట్టు ప్రిపేర్ చేయాలి కాబట్టి ఆమె ప్రిపరేషన్లో ఉండిపోయింది. పైన కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. రెండు మూడు సార్లు ఛాయలు కూడా పంపించింది. చివరికి ఒకటిన్నర ఆ ప్రాంతంలో పైకి ఈమె స్వయంగా వెళ్ళి లంచ్కి రమ్మని చెప్పింది అనమాట. వాళ్ళు బిలబిల అంటూ కిందకు వచ్చేసారు, లంచ్ చేశారు. నిజంగానండి ఆ రోజు ఎప్పుడూ చేయనంత అద్భుతంగా చేసింది ఈ మహాతల్లి సుజాత అలియాస్ సుజి చేసింది. అందరూ అసలు అద్భుతంగా ఆస్వాదించారు. మధ్య మధ్యలో ఈ భార్యను కూడా పొగిడారు, ఎంత బాగా చేసావమ్మా అని. అందులో ఎవరో మీలాంటి సున్నితమైన మనస్కుడు ఏమన్నాడంటే, అమ్మ ఏదో అలా వచ్చేసాం కానీ కనీసం నీకు పళ్ళు కూడా తీసుకురావాలన్న ఆలోచన లేకుండా అలా వచ్చేసాను తల్లి, నాకు అదే బాధగా ఉంది, అమృతహస్తంతో అద్భుతంగా మాకు వడ్డిస్తున్నావు అని చెప్పేసి ఉన్నమాట ఉన్నట్టుగా చెప్పాడండి. పర్వాలేదు అన్నయ్య గారు, దానికే ఉందిలేండి అని అంది హుందాగా. చివరికి మూడు ఆ ప్రాంతంలో లంచ్ అయిపోయింది. మళ్ళీ అందరూ పైకి వెళ్ళిపోయారు, ఏదో కాలక్షేపం చేశారు. ఒకళ్ళిద్దరు పండుకునేవాళ్ళు పండుకున్నారు కూడా. అంటే వీళ్ళ ట్రైను రాత్రి తొమ్మిదింటికి అండి, తొమ్మిదింటికి అందరూ మళ్ళీ వెళ్ళిపోవాలి కదా.
ఈమెం చేసిందంటే మళ్ళీ సాయంత్రం ఎప్పటిలాగానే అందరికీ ఛాయ్లు అది ఇచ్చింది. మళ్ళీ వేడి వేడి పకోడీలు కూడా చేసి పెట్టింది అనమాట. అందరూ తిన్నారు. మరి లంచ్ చే డిన్నర్ చేస్తారా అంటే డిన్నర్ ఏం చేయమమ్మా అని అన్నారు. అందుకని ఆమె ఏం చేసిందంటే చిన్న ఫుడ్ ప్యాకెట్స్ మళ్ళీ తయారు చేసి అందించింది. మళ్ళీ మధ్య ఆకలి అవుతుందేమో పదకొండింటికి పన్నెండింటికి హాయిగా తినండి అని చెప్పేసి ఏదో ఒక పదార్థం చేసి ఇచ్చింది. అసలు ఈమె ఆప్యాయతకి పొంగిపోయారు అందరూ కూడాను. భార్యకి బాగా కనెక్ట్ అయ్యారండి. కనెక్ట్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు ఆమెను ఎంత మెచ్చుకున్నారంటే చాలా గొప్పగా మెచ్చుకున్నారు. ఈమె కూడాను చాలా సంతోషపడింది. సరే భర్త అన్నాడు, నేను వెళ్ళి ట్రైన్ దగ్గర వీళ్ళని దింపేసి వస్తాను అన్నాడు. వెళ్ళాడండి. వాళ్ళు ట్రైన్ నైన్ ఓ క్లాక్ కదా, కొంచెం లేట్ అయినట్టుంది. ఇంటికి వచ్చేటప్పటికి పదిన్నర అయింది భర్త. సరే వచ్చేసాడు. అలిసిపోయాడు కాబట్టి ఇతను కూడా మాట్లాడకుండా హాయిగా పండుకున్నాడు. పండుకున్నాడు. అలా మళ్ళీ పొద్దున్నే మామూలుగా యథావిధిగా కార్యక్రమం జరిగింది. అయితే అనుకోకుండా ఆయనకి ఒక ఆలోచన వచ్చింది. నా భార్య ఎంత కష్టపడింది కదా, ఎందుకు ఒక చీర తీసుకోకూడదు అని సర్ప్రైజ్ చేద్దామని ఒక చీర పట్టుకొచ్చాడండి. ఎప్పుడు ఇది? సోమవారం పట్టుకొచ్చేసాడు. మామూలుగా చీరని చూడంగానే ఆడవాళ్ళు కొంచెం ఎక్సైట్మెంట్ గురవుతారు కదా, అటువంటి ఎక్సైట్మెంట్ ఏం లేదు. ఆ టీ పై మీద పెట్టేసింది. మామూలుగానే పని చేసుకుంటూ ఉంది అనమాట. ఇలా మంగళవారం గడిచింది, బుధవారం గడిచింది, గురువారం గడిచింది, శుక్రవారం గడిచింది. ఈమె నిశ్శబ్దంగా ఉన్నట్టుగా భార్య భర్త ఫీల్ కాసాగాడు. అదేంటి ఎప్పటి మాదిరిగాను మాట్లాడే వ్యక్తి కనీసం అది కూడా మాట్లాడట్లేదేంటి, చాలా సున్నితంగా ఉన్నట్టుగా కనబడుతుంది, ముభావంగా కూడా ఉన్నట్లేదు, కానీ ఎప్పటి కార్యక్రమాలు అప్పుడు మామూలుగానే ఇంట్లో చేసేస్తున్నది, నాకు కావలసినవన్నీ ఏర్పాటు చేస్తున్నది, కానీ ఏదో ఒక విధమైన నిశ్శబ్దం ఉంది, నాకు అర్థం కావట్లేదు అని పాపం అతను ఫీల్ అయిపోతున్నాడు. చివరికి మళ్ళీ శుక్రవారం వచ్చిందండి. ఆల్మోస్ట్ అంటే వన్ వీక్ అయిపోయింది. ఇంకా తట్టుకోలేకపోయాడు. ఆమె నిశ్శబ్దంగానే నిశ్శబ్దాన్ని తట్టుకోలేకపోయాడు. ఆలోచించడం మొదలుపెట్టాడు. అలా ఆలోచిస్తుంటే భార్య మళ్ళీ వచ్చి, ఏమండి ఇదిగో బ్రేక్ఫాస్ట్ అంది. తిన్నాడు. ఆయన ఆలోచిస్తున్నాడు. అంటే ఒక్కసారిగా రిమైండ్ చేసుకున్నాడు అసలు ఏం జరిగింది అన్న విషయం మీద.
అప్పుడు ఒక స్పార్క్ వెలిగిందండి ఆయన బుర్రలో. ఒరే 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 ఎంత పొరపాటు చేశాను అనుకొని సాయంత్రం కాసేపు మధ్యాహ్నం నిద్రపోయి కాసేపు లేచి టీ అది పెట్టించింది భార్య, మళ్ళీ తాగి ఆమె బెడ్రూమ్లోకి వెళ్ళేది పుస్తకం చదువుకుంటూ ఉంది. అలాగా వెళ్ళి పక్కనే కూర్చున్నాడు. పక్కనే కూర్చొని సుజీ I'm very sorry అని అన్నాడు. ఆమె ఏం మాట్లాడలేదు. జనరల్గా సారీ చెబితే ఎందుకని అడగాలిగా, ఆమె అడగలేదండి, ఆమె అడగలేదు. ఇంకొంచెం దగ్గర జరిగి బుక్ భుజం మీద చేసి, చాలా పొరపాటు జరిగింది సుజీ ఏమనుకోవద్దు అన్నా కూడా మామూలుగానే ఉంది. అంటే ఆ పొరపాటు ఏమిటనేది ఈయన చెప్పాలి అని, అంటే ఆమె మనసులో ఏమంటుంది, ఈయన పసిగడతాడా లేదా అన్నదే ఆమె అనుకుంటున్నట్టుంది బహుశా. చెప్పాడు, ఏం లేదు, ఆ రోజు మా మిత్రులు వచ్చారు కదా, అద్భుతంగా బ్రేక్ఫాస్ట్ చేసావు, అద్భుతంగా లంచ్ ప్రిపేర్ చేసావు, అట్లాగే సాయంత్రం కూడా వాళ్ళకి ఏదో అల్పాహారం అరేంజ్ చేసావు, వద్దంటున్నా కూడాను వాళ్ళ చేతుల్లో మళ్ళీ ఫాయిల్స్లో పదార్థం పెట్టించావు, అంత బాగానే ఉంది, అసలు వాళ్ళు నిన్ను ఎంత అద్భుతంగా మెచ్చుకున్నారో కదా. నేను కూడా వాళ్ళని దింపేసి కొంచెం ట్రైన్ లేట్ అయింది కాబట్టి వచ్చాను. వచ్చి అలా పడుకున్నాను. కనీసం పొద్దున్న లేచి కూడాను thanks కూడా చెప్పలేదు నీకు ఎంత కష్టపడినందుకు, ఎందుకంటే వాళ్ళు ఎవరో నీకు తెలియదు, అందరూ మగవాళ్ళు అయినా కూడాను నా మీద గౌరవంతో అభిమానంతో అసలు వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశావు, కనీసం thanks కూడా చెప్పలేదు, I'm extremely sorry అని నిజాయితీగా చెప్పాడండి. అలా చెప్పేటప్పుడు గొంతు కూడాను కొంత గార్ధికమైంది, కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగాయి. తలకాయ ఉంచుకొని ఉంది కదా భార్య, ఆ గడ్డం కింద చేయి పెట్టి అలా పైకెత్తి మళ్ళీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి రెండు భుజాల మీద చెయ్యేసి, సారీ సుజి, ఇంకెప్పుడు ఈ పొరపాటు జరగదు, ఇంకెప్పుడు ఈ పొరపాటు జరగదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి దాదాపు వారం రోజులు పెట్టింది అని చెప్పి నిజాయితీగా పాపం బాధపడ్డాడండి, నిజాయితీగా బాధపడ్డాడు. సర్లేండి మీరు మొహం కడుక్కోండి, నేను పకోడీలు తయారు చేస్తాను అని చెప్పేసి ఎప్పట్లాగా కాఫీ ఇచ్చే మా సుజాత గారు వేడి వేడి పకోడీలు కూడా తీసుకొచ్చారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈయన ఏదో శారీ పట్టుకొచ్చాడు కదా సోమవారం సర్ప్రైజ్ చేద్దామని.
అప్పటిదాకా ఆ టీపాయ్ మీద అట్లాగే ఉందండి ఆ శారీ. కానీ ఈయన మొహం అది కడుక్కొని అలా సోఫా సెట్లో కూర్చోగానే ఆ టై టీపాయ్ మీద ఉన్న శారీ లేదు, అది వార్డ్రోబ్లోకి వెళ్ళిపోయింది. అంటే చీరలు నగలు అంటే బాగా ఇష్టపడే స్త్రీలు ఎంత సున్నితత్వంగా ఉంటారంటే వాళ్ళ కష్టానికి తగిలిన ప్రతిఫలాన్ని ఏమీ ఆశించరు. ఒక thanks చెప్పి ఎంత బాగా చేసావయ్యా నువ్వు, నువ్వు ఇంత బాగా చేస్తావని నేను అనుకోలేదు, మా మిత్రులు కూడా చాలా సంతోషపడ్డారు, అసలు నాకు కూడా ఎంత సంతోషం వేసిందో అని ఒక్క నాలుగు వాక్యాలు చెప్పగలిగితే ఆ మహాతల్లి ఎంత హుషారుగా ఉండేదండి. అంటే కొంతమంది మగవాళ్ళు ఆలోచన రాదండి, ఆలోచన రాదంతే. ఇదే జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడం అంటే ఇంతకంటే ఏమీ లేదండి. నేను చెప్పాను కదా, మొట్టమొదటిలో ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి, కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి, చిరాకులు ఉంటాయి, పరాకులు ఉంటాయి. కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు పట్టుదల నెగ్గించుకోవాలని చెప్పేసి భీష్మించి కూర్చుంటారు కూడా. ఇవన్నీ అందరిలో ఉంటాయి, భర్తల్లో ఉంటాయి, భార్యల్లో కూడా ఉంటాయి. కానీ ఎప్పుడన్నా అవకాశం వచ్చినప్పుడు ప్రశంసించాలండి. ఆ ప్రశంస ఈ భార్యాభర్తల మధ్య ఉన్న బంధాన్ని బలపరుస్తుంది అనమాట, బలపరుస్తుంది. చాలా సున్నితమైన విషయం అండి. కొన్ని ఎందుకో పట్టించుకోరు. అంటే నేనేం పెద్ద అతీతుడిని కాదనుకోండి, నేను కూడా పెద్ద పట్టించుకోను, కానీ పట్టించుకోవాలంటా నేను. ప్రతి చిన్న విషయానికి ఒక అప్రిసియేషన్ కనుక ఇస్తే ఆ కాఠిన్యం అనే పొరలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడిపోతాయండి. వీడిపోయి ఇద్దరే ఉన్నారు కదా, పిల్లలు కూడా లేకుండా, వాళ్ళిద్దరి మధ్య అనురాగం పెళ్ళుపుడుతుందండి. చాలా సున్నితమైన విషయం, ఎంత గొప్పగా చెప్పానో నాకు తెలియదు, కానీ ఇది మనందరం కూడాను గమనించాల్సిన విషయం అనమాట. Where appreciation is there, prosperity is there అండి. సో ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. ఎప్పట్లాగా నా విన్నపం అంటూ ఒకటి ఉంటుంది కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ని పెట్టండి. లేదు కిరణ్ గారు, మేము కూడాను ఆలోచనలో పడ్డాం, ఎందుకంటే ఇటువంటి పొరపాట్లు మేము కూడా చేస్తున్నాం అని కనుక మీరు అనుకున్నట్లయితే, నేను కూడా నేను పొరపాట్లు చేస్తున్నాను కాబట్టి నేను ఎవరో తెలియకపోయినా మీరు నాతో హాయిగా మాట్లాడచ్చు. నా పేరు మారుతి కిరణ్. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.